హాయ్, హలో, నమస్తే అండి. చూసారా, ఇది మా గుడిలో బ్రహ్మంగారి గుడిలో వినాయకుడిని పెట్టారన్నమాట. ఆ నవరాత్రులు లాస్ట్ రోజు అనమాట, నైట్ జరిగింది మ్యాజిక్ అన్నమాట. చూడండి, ఒక బాక్స్ లాంటి దాంట్లో ఒక క్లాత్ అంతా పెట్టేశాడనమాట. అది టోటల్గా అక్కడ పెట్టేసి అలానే వేసి తర్వాత ఓపెన్ చేసి చూపించాడు అనమాట. చాలా ఫన్నీగా అనిపించింది అనమాట. చూసారా, అది ఎంటీ ఉంటుంది, ఏముండదు అనమాట, ఖాళీ అనమాట బాక్సు, ఏం లేదు, ఎంటీ బాక్స్ అనమాట. చాలా ఆశ్చర్యకరంగా ఉన్నిందనమాట. ఇలాంటి ఎన్నెన్నో చేశారు. ఒక టూ అవర్స్ దాకా ఇట్లా మ్యాజిక్ చేశారనమాట. ఇప్పుడు ఒక అమ్మాయి, ఇప్పుడు అతని చేతిలో మట్టి, ఆ బ రోడ్డు మీద మట్టి వేసాడనమాట. తీసుకొని ఆ బాక్స్లో ఆ మట్టి వేసేసాడు. అలా ఏదో మ్యాజిక్ చేశాడనమాట. చేయగానే అది అది ఓపెన్ చేసేసాడు. చేసిన తర్వాత అతనికే పెట్టాడనమాట. ఆ ఇచ్చిన అతనికే చేతిలో పెట్టాడు. ఆ మట్టి కాస్త చక్కెర అయిందనమాట. అతను చక్కెర కూడా తిన్నాడు. తిని అందరికి పెట్టాడు, పిల్లలకి అందరికి కూడా పెట్టాడు అనమాట. చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది అనమాట. నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం అనమాట. అలా అందరికీ అలా చేసేసాడు. ఇదొక అట్ట అనమాట. మూడోది ఉందండి, అది ఎంత షాక్ అనమాట చూస్తే, నాకైతే అంత ఇది అనిపించేసింది, ఒళ్ళంతా పులకొచ్చేసింది అనమాట. ఎలా అంటే ఒక అమ్మాయిని నిలబెడతాడనమాట. నిలబెట్టేసి అది పిలుస్తాడు. ఆ అమ్మాయిని నిలబెట్టేసి స్ట్రైట్గా నిలబడమని చెప్పాడు. ఇప్పుడు ఏదో ఒక కార్నర్ లాంటిది ఆ అమ్మాయి తలకి తగిలిస్తాడనమాట. తగిలించిన తర్వాత ఆ అమ్మాయితో చెప్తాడనమాట, నీకేదన్నా మనసులో అనిపిస్తే మైక్లో చెప్పు, కళ్ళు మాత్రం తెరవద్దని చెప్తాడు. అమ్మాయి అలాగే కళ్ళు మూసేసింది అనమాట, క్లోజ్ చేసేసింది. ఇప్పుడు చూసారా, ఆ బాక్స్ లాంటిది ఏదో చేసేసి ఆ బాక్స్ అమ్మాయి నెక్కకి ఫిట్ చేసేస్తాడనమాట. చూసారా, ఆ బాక్స్ని అలా మెడకి తగిలిచ్చేసేస్తాడు. తగిలిచ్చిన తర్వాత అసలు ఏందంటే అసలు అంత ఆశ్చర్యకర విషయం ఏందో అసలు నాకు అర్థం కాలేదు. అలా తగిలిచ్చిన తర్వాత ఒక ఏమంటారు, ఒక రాడ్ లాంటిది అనమాట, ఒక సువ్వ లాంటిది తీసుకొని కరెక్ట్గా అమ్మాయి గొంతు దగ్గరికి స్ట్రైట్గా వెనక్కి పోనిచ్చేసాడనమాట. అమ్మాయి గొంతు దగ్గర ఏదో కొంచెం ప్రెజర్గా ఉందని చెప్పి చెప్తుందనమాట మైక్లో. అమ్మాయి ఫీల్ని తీసుకుంటున్నాడు, ఎలా ఉంది అని టెస్టింగ్ చేశాడు. ఇప్పుడు చూసారా, ఆ సువ్వని అలాగే ఆ చెక్కలో నుంచి ఆ అమ్మాయి గొంతులో నుంచి బయటికి వెనక వైపు బ్యాక్ సైడ్కి వచ్చేలాగా పంపించాడండి. చూడండి, అసలు మాకైతే ఎంత భయం వేసింది అన్నమాట. అదిగో బయటకు వచ్చేసింది. పెద్దగా అరిచేసారనమాట అందరూ, ఏమైందో ఏమైందని. తీసేసాడు ఒక్కసారిగా. ఇప్పుడు ఆ బాక్స్ కూడా కార్నర్ కూడా తీసేసాడు. అమ్మాయికి ఏం లేదు, అంతా ఫుల్ హ్యాపీ. చాలా ఫన్నీగా ఉందన్నమాట. నచ్చితే లైక్ చేయండి.